ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రిపూర్వక స్వాగతం. ఈరోజు మనం సంయుక్త నికాయ నుంచి మహాసాల అంటే మహాధనికుడైనటువంటి ఒక వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. మరి సుత్తాను ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత పూజమ్మ బడాబంతేజీ ఆచార్య బుద్ధరక్షిత గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. తర్వాత ప్రస్తుతపు గురు బంతే అయినటువంటి కశ్యప బంతే గారికి చరణాలకు వందిస్తున్నాను. ఈ సుత్త మహాసాల సుత్త గురించి తెలుసుకుందాం. దీంట్లో తల్లిదండ్రుల పట్ల బిడ్డల బాధ్యత గురించి చెప్పబడింది. ఈ సుత్త సంయుక్త నికాయలో సఘాత వగ్గ నుంచి బ్రాహ్మణ సంయుక్త ఉపాసక వగ్గ నుంచి భగవాన్ బుద్ధుడు సావత్తిలో ఉన్నప్పుడు, జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉన్నప్పుడు ఒకానొక బ్రాహ్మణుడు, బాగా ధనికుడైనటువంటి బ్రాహ్మణుడు, కానీ చాలా దయనీయమైనటువంటి వస్త్రాలు ధరించి చాలా దయనీయంగా భగవాన్ బుద్ధుడి దగ్గరికి వస్తాడు. వచ్చి కూర్చొని భగవాన్ బుద్ధుడికి నమస్కరించి కుశల ప్రశ్నలు వేసిన తర్వాత ఓ పక్కన కూర్చుంటాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటాడు, ఎందుకు నువ్వు ఇలా దయనీయమైన స్థితిలో ఉన్నావు, నీ బట్టలు ఎందుకు ఇలాగా చింపిరి లేకపోతే ముతక దుస్తులు ధరించి ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్తాడు, అయ్యా నాకు నలుగురు కుమారులు ఉన్నారు, వాళ్ళ భార్యల మాటలు విని నన్ను ఇంటి నుంచి గెంటి వేశారు అని చెప్తాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు, అలా అయితే బ్రాహ్మణ, నేను కొన్ని గాథలను చెప్తాను, వాటిని నువ్వు గుర్తుంచుకొని వాళ్ళు జనాల మధ్యలో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళతో కూర్చొని, చాలామంది జనాలన్నీ గుమిగూడే చోట వాళ్ళు ఉన్నప్పుడు ఆ పుత్రులతో కూర్చొని ఇలా పలుకు అని చెప్తాడు అని ఒక 5 గాథలు చెప్తాడు. ఆ గాథల పాలీలో ఆ గాథల సారాంశం ఏంటంటే, నేను నా కొడుకులు పుట్టినప్పుడు చాలా ఆనందించాను. నేను ఎల్లప్పుడూ వాళ్ళ ఉన్నతినే కోరుకున్నాను. కానీ వాళ్ళు వాళ్ళ భార్య మాటలు విని నన్ను కుక్కలు పందులను తరిమినట్లుగా తరిమి కొట్టారు. ఇది మొదటి గాథ. సాధారణంగా తల్లిదండ్రులు పిల్లలు పుట్టిన తర్వాత బాగా సంతోషిస్తారు, ఆనందిస్తారు. తర్వాత తర్వాత ఇలాంటి పరిస్థితులు ఎవరు చిన్నప్పుడే వాళ్ళు ఊహించరు అలాంటివి జరుగుతాయని. నన్ను నాన్న నాన్న అని వాళ్ళు కపటంగా పిలిచేటువంటి కుత్సితమైనటువంటి మనస్కులు, వాళ్ళు రాక్షసుల రూపంలో ఉన్నటువంటి వాళ్ళు. నా కొడుకులు రాక్షస రూపంలో ఉన్నటువంటి కొడుకులు. నేను ముసలివాడిని అయిన తర్వాత నన్ను వాళ్ళు వదిలించుకున్నారు. ఇది రెండవ గాథ. మూడో గాథ, ముసలి గుర్రానికి మేత దండగా అని ఎలా తరిమేస్తారో అలా తరిమివేయబడిన ముసలి తండ్రిగా నేను వేరే వాళ్ళ ఇళ్లలో యాచిస్తున్నాను. ఇంకా కొడుకులు అన్నం కూడా పెట్టడం లేదు, తరిమేశారు కాబట్టి అతడు వేరే వాళ్ళ దగ్గర అడుక్కుంటున్నాడు. అదే విషయాన్ని గాథ రూపంలో భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. తర్వాత అతడు నేను ఉపయోగించే ఈ కర్ర, అతడు వృద్ధాప్యం వచ్చిన తర్వాత చేతి కర్ర ఉపయోగించడం చాలా సహజం. అతడు నేను ఉపయోగించే ఈ కర్ర నా అవిధేయ పుత్రుల కన్నా ఎక్కువ మేలు చేస్తుంది. పుత్రులు సహాయపడడం లేదు కానీ వాళ్ళకన్నా ఈ కర్రనే ఉత్తమం, అది చాలా సహాయం చేస్తుంది. అది క్రూరమైనటువంటి ఎద్దుల్ని కానీ, దాడికి వచ్చేటువంటి ఎద్దులు కానీ, కుక్కలను కానీ దాని నుంచి తరిమి కొట్టవచ్చు. ఇలా కర్ర ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. చీకట్లో ఆ కర్ర నాకన్నా ముందుగా వెళ్తుంది. పల్లాల్లో అంటే పల్ల ప్రదేశాల్లో కూడా నాకు ఆధారం అవుతుంది. ఎక్కడ గుంటలు ఉన్నాయి, ఎగుడు దిగుడుగా ఉన్నాయో అక్కడ ఆధారం అవుతుంది. ఈ కర్ర గొప్పతనం వల్ల నేను తూలినా కింద పడకుండా నిలదొక్కుంటాను. ఒకవేళ తూలినా కానీ కర్ర ఆధారంగా ఉంటుంది కాబట్టి ఊతంగా నేను నిలదొక్కుంటాను. ఇట్లా ఈ 5 గాథలు భగవాన్ బుద్ధుడు అతనికి చెప్తాడు. ఆ బ్రాహ్మణుడు భగవాన్ బుద్ధుడి సమక్షంలో ఆ గాథలను, ఆ 5 గాథలను చక్కగా నేర్చుకుని వాళ్ళ కొడుకులు హాజరైనటువంటి అనేకానేకమైనటువంటి జనులు కూడా వచ్చినటువంటి సభలో ఆ గాథలను పలుకుతాడు.
అప్పుడు అలా అతడు అలా పలకంగానే ఆ కొడుకులు సిగ్గు తెచ్చుకుని ఆ వృద్ధ బ్రాహ్మణుని ఇంటికి తీసుకెళ్ళి నలుగురు కొడుకులు తలా స్నానం చేపించి తలా ఒక జత వస్త్రాలను ఆ బ్రాహ్మణుడికి ఇస్తారు. అప్పుడు ఆ ధనిక బ్రాహ్మణుడు ఒక జత వస్త్రాలను తీసుకుని భగవాన్ బుద్ధుడి దగ్గరికి వచ్చి మళ్ళీ కుశల ప్రశ్నలన్నీ వేసుకున్న తర్వాత బాగున్నారా ఇలాంటి ప్రశ్నలు భగవాన్ బుద్ధుడితో ఈ విధంగా అంటాడు. అయ్యా గౌతమ, మేము బ్రాహ్మణులము, మేము ఆచార్యులకు అంటే గురువులకు ఆచార్య ధనాన్ని ఇస్తాం. గౌతముల వారు మా నుంచి ఈ ఆచార్య ధనాన్ని స్వీకరించదుగాక. ఎందుకు ఆచార్యుడు అంటే ఈ 5 గాథలు నేర్పించున్నాడు కాబట్టి మీరు నా గురువు లాంటి వాళ్ళు, మీరు ఆచార్య ధనంగా ఈ జత వస్త్రాలను స్వీకరించండి అని వేడుకుంటాడు. వేడుకున్న తర్వాత భగవాన్ బుద్ధుడు కరుణతో అంగీకరిస్తాడు, తీసుకుంటాడు అనమాట. అప్పుడు ఆ ధనిక బ్రాహ్మణుడు బుద్ధుడితో ఇలా అంటాడు, అద్భుతం శ్రీమాన్ గౌతమ, అద్భుతం. గౌతములు బోర్లా పడి ఉన్నదాన్ని సరిగ్గా నిలబెట్టినట్లు, అంటే తలకిందులుగా ఉన్నదాన్ని సరిగ్గా చూపించినట్లు, అలానే మూసిన దాన్ని తెరిచినట్లుగా, దారి తప్పిన వానికి దారి చూపించినట్లు, మరి చీకట్లో కన్నులు ఉండేవాళ్ళు రూపాలను గుర్తుపట్టేలాగా తైల దీపాన్ని పట్టినట్లుగా మీరు ధమ్మాన్ని పరిపరి విధాలుగా ప్రకాశింపజేశారు. నేను బుద్ధ ధమ్మ శరణాలకు, బుద్ధ ధమ్మ సంఘాలకు శరణు వెళ్తున్నాను. మరి నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను శరణు పొందేవాడిగా గుర్తించండి అని చెప్తాడు. ఈ సుత్త ఇంతటితో సమాప్తమైపోతుంది. ఈ తల్లిదండ్రుల బాధ్యత గురించి భగవాన్ బుద్ధుడు అనేక అనేక సుత్తాల్లో చెప్పున్నాడు. వాళ్ళు పఠమ గురువులు, అంటే మొదటి గురువులు, లోకాన్ని చూపిస్తారు, ఎలా ప్రవర్తన ఉండాలో చూపిస్తారు. ఇంకా అంతేకాకుండా మనం శిశువులుగా ఉన్నప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏమాత్రం అసహించుకోకుండా మన మలమూత్రాలు కూడా ఎత్తేస్తారు. కాబట్టి వాళ్ళని తర్వాత వృద్ధాప్యంలో మనం వాళ్ళ శరీరానికి మర్దన చేసినా కానీ, వాళ్ళ మలమూత్రాలు ఎత్తేసినా కానీ వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేము అనే భగవాన్ బుద్ధుడు చెప్తాడు. వాళ్ళకి ఏ కానుకైనా ఇవ్వచ్చు, ఆహారము ఇట్లాంటివన్నీ ఇవ్వదగ్గదు. సాధారణంగా భిక్షువులు ఇట్లాంటి వాళ్ళు కూడా తల్లిదండ్రులకు తమ ఆహారాన్ని కూడా ఇవ్వచ్చు అనేటువంటిది భగవాన్ బుద్ధుడు అనేక అనేక విధాలుగా చెప్పున్నాడు అనమాట. అది కృతజ్ఞత ఉండడం అనేది సత్పురుషుల లక్షణం. అది మంచి మనసును సూచిస్తుంది.
ఇది భగవాన్ బుద్ధుడి సందేశం. ఇది తల్లిదండ్రుల్ని చూసుకోవాలనే భగవాన్ బుద్ధుడు చెప్తాడు. వృద్ధాప్యంలో వాళ్ళకి ఎంత చేసినా కానీ, ఈవెన్ విశ్వానికి అంతటికి చక్రవర్తులను చేసినా కానీ వాళ్ళకి వాళ్ళ రుణం తీరదు. కానీ ఒకే ఒక విధంగా తీర్చుకోవచ్చు అని చెప్తాడు. మొట్టమొదటిది ఒకే ఒకటి ఏంటంటే అది వాళ్లకు ధమ్మాన్ని పరిచయం చేయడము. వాళ్ళు శీలవంతులు కాకపోతే వాళ్ళకి శీలాన్ని పరిచయం చేయడము, వాళ్ళను శీల మార్గంలో ప్రవేశపెట్టడము, వాళ్ళు శీలవంతులుగా మార్చడము. ఇదే వాళ్ళకి మనం తీర్చుకునే కృతజ్ఞత. ఇంకా ఆ విధంగా తప్ప ఏ విధంగానూ తీర్చుకోలేము అని చెప్తాడు. మరి ఈ సంక్షిప్తమైనటువంటి సుత్త ఇంతటితో సమాప్తం. మరి వచ్చే ఆదివారం మరొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. Sukhī bhaveyyhaṃ niddukkho ahaṃ niccaṃ ahaṃ viya hitā ca me sukhī hontu majjhattā cattha verino imamhi gāmakkhettamhi sattā hontu sukhī sadā tato parañca rajjesu cakkavāḷesu jantuno. Sādhu, sādhu, sādhu.